ఏదైతే జరుగుతూ ఉందో దీనికి సంబంధించి వీరయ్య గారు తీర్మానాన్ని చాలా డీటెయిల్గా ప్రవేశపెట్టారు. అందులో తీర్మానం విషయాలతో పాటు మన కార్యాచరణ, ప్రభుత్వ విధానం, అట్లాగే నిర్బంధం, ఇవే కాకుండా భవిష్యత్ కార్యాచరణను కూడా మన డిమాండ్లతో పాటు కార్యాచరణ కూడా ప్రవేశపెట్టారు. సిఐటి రాష్ట్ర కమిటీ తరఫున అలాగే మన రా వీరయ్య గారు ప్రవేశపెట్టినటువంటి తీర్మానాన్ని బలపరుస్తూ ఈ భవిష్యత్ కార్యాచరణ కోసం కూడా ప్రత్యేకంగా సిఐటి ఒక ప్లాన్ కూడా తయారు చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. మనందరికీ కూడా తెలుసు, ఇప్పుడు భూ పోరాటాలు చేస్తున్నటువంటి అన్ని కేంద్రాల్లో ఎక్కువ కేంద్రాలు పట్టణ ప్రాంతాల్లో కూడా ఉన్నాయి, జిల్లా కేంద్రాల్లో ఉన్నాయి, పట్టణ మున్సిపల్ కేంద్రాల్లో ఉన్నాయి. వాటిలో పనిచేస్తున్నటువంటి ఉన్నటువంటి వాళ్ళు, పోరాడుతున్నటువంటి వాళ్ళు అత్యధికులు కూడా మొత్తం కార్మిక వర్గమే ఉన్నారని చెప్పేసి మనకు తెలుసు. అందుకే కొన్ని వివరాలు కూడా తీసాం. మొత్తం ఎవరు ఎక్కువ మంది భవన నిర్మాణ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ కార్మికులు, హమాలీలు, కూలీలు, రోజువారీగా పనిచేసేటువంటి మా కార్మిక సోదరులే ఎక్కువగా ఉన్నటువంటి విషయం కూడా ఈ సందర్భంగా లెక్కల్లో తెలుస్తూ ఉన్నాయి. అందుకే మొత్తం లక్ష మందిలో అత్యధికులు కార్మిక వర్గం నుంచి ఉన్నటువంటి భూ పోరాటంలో పాల్గొంటున్నటువంటి మనందరికీ, ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో అందరూ కూడా కిరాయిలకు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మనం చేస్తున్న పని, మనకు వస్తున్నటువంటి వేతనం మన జీవితాలకు, మన కుటుంబాలకు సరిపోయేటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇంటి అవసరమైనటువంటిది అనివార్యం అని చెప్పేసి వాళ్ళు చాలా సమరశీలంగా ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అందుకే మొత్తం కార్మిక వర్గానికి సంబంధించిన దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిర్దిష్టంగా ఏమీ లేవు. మనం అడుగుతున్నాం సిఐటియుగా ఇతర ప్రజా సంఘాల మన పోరాట వేదిక ఆధ్వర్యంలో పట్టణ ప్రాంతాల్లో కూడా ప్రతి కార్మికుడికి ఇంటి స్థలం ఇవ్వాలి. అలాగే ఇంటి నిర్మాణం కోసం మనం ఎట్లయితే డిమాండ్ చేస్తున్నాం ఐదు లక్షల రూపాయలు, ఆరు లక్షల రూపాయలు ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం కూడా ఒక పది లక్షల రూపాయలు మంజూరు చేయాలి. అట్లా మొత్తం ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా మనం డిమాండ్ చేస్తున్నాం ప్రజా సంఘాల పోరాట వేదిక ఆధ్వర్యంలోనే. కానీ పాలక వర్గాల స్వభావం, వాళ్ళ ఆలోచన అట్లా లేదు. ఈ మొత్తం కాలంలో వీరయ్య గారు చెప్పిండు, ఇప్పుడు చాలా విషయాలు మిత్రులు చెప్పారు. కానీ ప్రభుత్వం వచ్చింది కొత్తలో కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు, కానీ ఆచరణలో చూపిస్తున్నారు. ఇప్పటికే రెండు మూడు జిల్లాల్లో వాళ్ళ యొక్క నిర్బంధం చూసాం, అలాగే గుడిసెల కూల్చివేతలు చూస్తున్నాం. ఇక స్పష్టంగా వాళ్ళ వైఖరి ఏమిటి అంటే, ఏమి ఇచ్చినా మా కాంగ్రెస్ ఇవ్వాలి, మా ద్వారా పట్టాలు పోవాలి, మా ఎమ్మెల్యేలు, మా మినిస్టర్లు, మా గవర్నమెంట్ ఇచ్చారు, మా పేర్లు ఉండాలి, మా ఇందిరమ్మ పేరు ఉండాలి, ఇందిరమ్మ కాలనీలుగా ఉండాలి, ఇందిరమ్మ ఇళ్ళుగా ఉండాలి, ఎవరు వేసుకుంటే మేమెందుకు ఇవ్వాలనేటువంటి పద్ధతిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. అందుకే వాళ్ళని తీసే వాటిని తీసేసి మళ్ళీ వాళ్ళ అనుచరులకు, వాళ్ళ నాయకులకు, వాళ్ళ కార్యకర్తలకు ఇప్పించుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అందుకే రియల్ అర్హులు అనేటువంటి వాళ్ళు ఇక్కడ మనం మన పోరాటంలో ఉన్నారు. గత రెండు మూడు సంవత్సరాలుగా ఇంటి కోసం అనేక త్యాగాలు చేస్తున్నారు. వాళ్ళు డ్యూటీలు పోగొట్టుకుంటున్నారు, జీతాలు పోగొట్టుకుంటున్నారు, ఇబ్బందులు పడతా ఉన్నారు, నివాసాలు ఉంటున్నారు, పిల్లలకు దూరంగా ఉంటున్నారు, కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటున్నారు, అప్పులు చేసుకుంటున్నారు. ఆ గుడిసెలు వేసుకోవడానికి, అందులో ఉండడానికి అనేక రకాల వేల లక్షల రూపాయలు ఈరోజు నష్టపోయి కార్మికులు ఈరోజు అనేక ఇబ్బందులు పడుతూ ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ విషయాలను కూడా చెప్తున్నా ప్రభుత్వాలకు. అందుకే ఖచ్చితంగా ఈ మొత్తం లక్ష మందికి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వీరయ్య గారు చెప్పినట్టు నివాసం ఉంటున్నారో ఆ నివాసం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇంటి పట్టా ఇవ్వాల్సిందే, ఇంటి నిర్మాణం డబ్బులు ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మేము కూడా డిమాండ్ చేస్తూ పోరాటం చేస్తూ ఉన్నాం. అందుకే దాన్ని సాధించుకోవాల్సిన అవసరం ఉంది మన వేదిక ఆధ్వర్యంలో. అలాగే ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది. చాలా మందికి ఇంటి ఇస్తామని చెప్పారు, భూములు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు భూ సదస్సు అంటే మొత్తం భూ పంపిణీ గురించి కూడా మన డిమాండ్స్ ఉన్నాయి. ఇందులో దళితులకు మూడు ఎకరాల భూమి చెప్పారు, గిరిజనులకు మూడు ఎకరాల భూమి చెప్పారు, బలహీన వర్గాలకు భూముల గురించి చెప్పారు, పట్టణ ప్రాంతాలు అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కలిగి కట్టిస్తామని చెప్పారు, మండల కేంద్రాలు కట్టిస్తామని చెప్పారు. కట్టిన మూడు లక్షల డబుల్ బెడ్రూమ్లు అయితే లక్షన్నర పంచారని చెప్పి మన తీర్మానం చెప్పుకుంటున్నాం. అంటే మొత్తం పది సంవత్సరాల కాలం తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం పేదల్ని మోసం చేసిందని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా ఇక్కడ మనకు అర్థమవుతున్నటువంటి విషయం. మరి ఇందులోంచి వచ్చిన అసంతృప్తిలోంచి ఇప్పుడు కాంగ్రెస్ గెలిచింది. ఇచ్చిన ఈ కాంగ్రెస్ యొక్క చరిత్ర కూడా ఏమీ సరిగా లేదు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక మారణ హోమాలు సృష్టించింది. భూముల కోసం పోరాటాలు చేస్తే, వ్యవసాయ కార్మికులు ఉద్యమాలు చేస్తే, సమ్మెలు చేస్తే, పోలీస్ కాల్పులు జరిపి పొట్టన పెట్టుకున్న చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీది. భూ పంపిణీ చేయకుండా అడ్డుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ భూస్వామ్య గ్రామీణ ప్రాంతాల్లో అనేక హత్యలు పోరాట హత్యలు చేసినటువంటి పరిస్థితి మనకు తెలిసిందే. కాంగ్రెస్ కాలంలో కూడా ఇందిరమ్మ పేరిట, ఇందిరమ్మ రాజ్యం పేరిట, ఇందిరమ్మ ఇండ్ల పేరిట కూడా అనేక రకాలుగా పేదలకు నష్టం చేసినటువంటి విషయాలు మనం చూస్తూనే ఉన్నాం. అందుకే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద మనం పోరాటం చేయకపోతే మన యొక్క ఇల్లు మనకు రావు, దక్కవు అని చెప్పేసి మనం కూడా అర్థం చేసుకుంటా ఉన్నాం. అందుకే ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మొన్ననే వచ్చింది కాబట్టి వెంబడే పోరాటం మనం పిలుపు ఇవ్వకుండా ఈరోజు సదస్సు పేరిట, మరి దరఖాస్తుల పేరిట ఈరోజు మన యొక్క సదస్సు ఆధ్వర్యంలో ఈ యొక్క తీర్మానం ప్రవేశపెట్టిన నేపథ్యంలోనే ఈ భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ప్రభుత్వం మరి ఆయన మోసం చేస్తే, మరి మాట తప్పితే ఖచ్చితంగా మన పోరాట వేదిక ఆధ్వర్యంలో మరో పెద్ద తిరుగుబాటు తెలంగాణ రాష్ట్రంలో వస్తుందనే విషయాన్ని కూడా ఈ ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. అందుకే మన నాయకత్వం ముందుగా వెళ్ళి ముఖ్యమంత్రి గారికి ఇచ్చారు, పార్టీ సిపిఎం పార్టీకి దరఖాస్తులు ఇచ్చారు, ఓ రిప్రజెంటేషన్ ఇచ్చి ఉన్నారు. ఆ సందర్భంలో వాళ్ళు చెప్పిన మాటలు కూడా మీకు అందరికీ తెలిసిందే. అందుకే భవిష్యత్తులో చాలా ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల దాకా కొద్దిగా ప్రశాంతంగా ఉండి ఆ తర్వాత కాలంలో మళ్ళీ వాళ్ళు ఇస్తారా, నిర్బంధం పెడతారా అటువంటిది తేలేటువంటి పరిస్థితి రాబోతా ఉంది. అందుకే అన్నింటికి సిద్ధం కావాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ యొక్క సదస్సుని ఈ సందర్భంగా నిర్వహించుకుంటా ఉన్నాం. అందుకే ట్రేడ్ యూనియన్ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మిక సోదరులకు అందరికీ కూడా ఈ పట్టణ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరందరూ కూడా ఆయా భూ పోరాట కేంద్రాల్లో కార్మికుల యొక్క లిస్టు తీసుకోవాలి, సంఘటితం కావాలి, ఆ పోరాటాన్ని చైతన్యం తీసుకోవాలని చెప్పేసి మనం ఇప్పటికే చాలా సందర్భాలు చెప్పి ఉన్నాం. ఆ కర్తవ్యాలను పూర్తి చేయాలి. వీరయ్య గారు ప్రవేశపెట్టి ఈ తీర్మానాన్ని పూర్తిగా బలపరుస్తున్నాం. ఈ కార్యాచరణ అమలు కోసం సిఐటియుగా ప్రత్యేకంగా చొరవ తీసుకుంటాం. భవిష్యత్తులో భూ పోరాట కేంద్రాల్లో జరిగేటువంటి ప్రతి పోరాటానికి అండగా ఉంటాం. ఇప్పటికే అనేక జిల్లాల్లో సిఐటి నాయకత్వం, సిఐటి కార్యకర్తలు వాళ్ళ డ్యూటీలు వదులుకొని ఇతర పనులు బాధ్యతలు కూడా వదిలేసుకొని మొత్తం కూడా ఈ యొక్క మన ఈ యొక్క గుడిసె పోరాటాల కార్యక్రమంలో ఉన్నారు. వాళ్లకు మీ అందరికీ, అలాగే జైలుకు వెళ్ళిన వాళ్ళకందరికీ, పోరాడుతున్న మీ నాయకత్వానికి అందరూ కూడా ప్రత్యేకంగా సిఐటి తరఫున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.